హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి వీకెండ్ ఎపిసోడ్లో అయితే మాత్రం నాగార్జున గారి హోస్టింగ్ అయితే సూపర్ అనిపించింది. అంటే మనం ఆరో సీజన్ ఏడో సీజన్ చూసుకున్నట్లయితే అక్కడ ఒక కంఫర్ట్ జోన్లో ఉండి ఆయన హోస్టింగ్ చేసినట్లు అయితే అనిపించింది. అంటే చాలా డిసప్పాయింటింగ్ అయితే మాత్రం కొన్ని ఎపిసోడ్ అయితే అనిపించింది. ఈ సీజన్ 9 వచ్చేటప్పటికి స్టార్టింగ్ ఎపిసోడ్, వీకెండ్ ఎపిసోడ్ నుంచి అయితే మాత్రము హోస్టింగ్ అయితే సూపర్గా చేస్తున్నారు. అంటే హౌస్ మేట్స్కి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇస్తూనే వాళ్ళకు వాళ్ళు చేసిన తప్పులకు మొట్టికాయలు వేస్తూనే వాళ్ళను ఎత్తే విధంగా, అంటే ఎంకరేజ్ చేసే విధంగా అయితే మాత్రం మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు హరీష్ గారు సంజన గారి విషయంలో వచ్చేటప్పటికి ఇద్దరు చాలా అంటే ఈ సంజన గారు వచ్చేటప్పటికి ఈ దొంగతనాల పర్వం కానీ, హరీష్ గారు వచ్చేటప్పటికి మూడిగా కూర్చొని ఒంటరిగా ఏకాకిగా ఉండడం కానీ, వీళ్ళిద్దరు ఆట తీరైతే మాత్రం హౌస్ మేట్స్కే కాదు, ఆడియన్స్కే కాదు, జనాలందరికీ ఎవరికి కూడా అక్కడ నచ్చట్లేదు. అయితే నాగార్జున సార్ అయితే వాళ్ళతో హార్ష్గా బిహేవ్ చేయకుండా వాళ్లకు బుజ్జగిస్తూ సముదాయిస్తూ చెప్పినట్లుగా చెప్పి లాస్ట్లో అయితే మాత్రం ముట్టుకాయలు అయితే మాత్రం వేస్తున్నారు. అట్లా ఆ విధంగా అయితే మాత్రం ఆయన హోస్టింగ్ అయితే సాగుతుంది. ఈ హోస్టింగ్ అయితే నాకు మాత్రం 100కి 100% మంచిగా అనిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నాగార్జున గారు వచ్చేటప్పటికి హౌస్లో బంధాలు బంధుత్వాల కోసం వచ్చారా మీరు, లేకపోతే గెలవటానికి వచ్చారా అని చెప్పేసి అయితే మాత్రం అందరినీ క్లాస్ పీకడం అయితే జరిగింది. అంటే మీరు ఇక్కడ వచ్చేటప్పటికి రిలేషన్స్ పెంచుకుంటున్నారు, బంధుత్వాలు బంధాలలాగా ఒకళ్ళు ఒకళ్ళు అంటే ఎమోషనల్ బాండింగ్ అయితే ఎక్కువ క్యారీ చేస్తున్నారు మీరు అనే ఉద్దేశంతో అయితే మాత్రం అందరినీ అయితే క్లాస్ పీకారు. తనుజ వచ్చేటప్పటికి నువ్వు ఈ ఎమోషనల్ పెంచుకోవడానికి వచ్చావా, గెలవడానికి వచ్చావా అని చెప్పి అడగడము, భరణి గారిని కూడా నువ్వు భుజాల మీద ఈ ఎమోషనల్స్ భుజాల మీద క్యారీ చేస్తున్నావు అని చెప్పేసి అది ఆయన కూడా గట్టిగా మందలించడం అయితే జరిగింది. అట్లాగే స్టూడియోలో ఉన్న ఆడియన్స్, డిఎస్పి ఫ్యామిలీ వీళ్ళు రావడము, తర్వాత ఈ షో గురించి వాళ్ళు హౌస్లో మీకు ఎవరంటే ఇష్టం అని చెప్పగా ఇమాన్యుయల్ అయితే గట్టిగా ఆడుతున్నాడు. డే 1 నుంచి ఇప్పుడు దాకా ఆయన ఆట తీరు చాలా మెరుగవుతుంది, చాలా బాగా ఆడుతున్నాడు. ఆ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ ఆ గేమ్ పరంగా కానీ చాలా బెస్ట్గా ఇస్తున్నాడు ఆయన అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడము. తర్వాత ఇదే షోని మేము అమెరికా నుంచి కూడా డిస్కస్ చేసుకుంటా ఉంటాం, మా అబ్బాయిలు మా అమ్మాయిలు అంతా ఈ షో చూసిన తర్వాత ఒక అరగంట డిస్కస్ చేసుకుంటాం అని చెప్పేసి అయితే గేమ్ గురించి అయితే చెప్పడం జరిగింది. అట్లాగే ఈ వారం వచ్చేటప్పటికి రాము రాథోడ్ అయితే ఇంటి కెప్టెన్ బాధ్యతలను అయితే తీసుకున్నాడు. అంటే మొన్న జరిగిన ఎగ్ దొంగతనం విషయం గురించి అయితే సంజన గారితో డిస్కషన్ చేస్తూ వీకెండ్లో అయితే నాగార్జున సార్ గారు వస్తారు, ఆయన ద్వారా నేను వీడియో ఫొటోస్ తీసుకొని ఈ దొంగ ఎవరైనా తేలితే మాత్రము వాళ్ళకి గట్టిగా పనిష్మెంట్ ఇస్తాను, మామూలుగా ఉండదు అని చెప్పి చెప్పడంతో సంజన అయితే మాత్రము చిన్న పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి హ్యాండ్ రేస్ చేసి నేనే తీశాను, నేనే దొంగతనం చేశాను అని చెప్పి చెప్పడంతో ఏం చేశారు, ఎక్కడ దాచిపెట్టారంటే నేను తినేశానని చెప్పి చెప్పడంతో భరణి వచ్చేటప్పటికి అయితే మాత్రం కాస్త సీరియస్గా తను సంజన గారి మొహం మీద చూస్తూ ఉంటాడు. సంజన వచ్చేటప్పటికి అలా సీరియస్గా చూస్తే భయపడరు ఇక్కడ ఎవరు అని చెప్పి చెప్పడంతో అట్లా కాదండి, మీరు ఒకళ్ళ నోటి దగ్గర ఫుడ్ ఎలా తీస్తారు, అది తప్పు కదా, ఇంతమంది సఫర్ అవుతున్నారు, మీకు సిగ్గుండాలి తీయడానికి అని చెప్పేసి ముఖం మీద అంటాడు. హౌస్లో వచ్చే ఫుడ్డే తక్కువ, అట్లాగే అందరికీ ప్రోటీన్ కావాలి, అందరికీ అక్కడ ఆకలేస్తూ ఉండిద్ది. అలాంటప్పుడు సంజన గారు వచ్చేటప్పటికి వీళ్ళందరి ఫుడ్ దొంగిలించడం అనేది నాకైతే చాలా తప్పు అనిపించింది. ఎందుకంటే బయట నుంచి వచ్చిన దివ్య ఇచ్చిన ఇన్పుట్ ప్రకారం అయితే జనాలు బయట నవ్వుకుంటున్నారు నేను చేసే పనులకి అని చెప్పేసి సంజన ఫీల్ అవుతుంది. ఒక గుడ్డు దొంగిలిస్తేనే అంత ఫన్ జనరేట్ అయ్యింది, ఇక్కడ 7 గుడ్లు దొంగిలిస్తే ఇంకెంత ఫన్ జనరేట్ అవుతుంది అని చెప్పి లెక్కలో అయితే మాత్రం ఆమె ఈ దొంగతనం అయితే చేసినట్టు అనిపిస్తుంది. అంటే కాకపోతే జనాలు పదే పదే ఇదే రిపీట్ అవుతా ఉంటే ఒక చిరాకు చికాకు అనేది ఆడియన్స్లోనే కాదు హౌస్మేట్లో కూడా వస్తుంది. ఈసారి అట్లాగే ఈసారి అయితే మాత్రం ఆమె మెడలో నాగార్జున సార్ అయితే మాత్రం బోర్డు అయితే కంపల్సరీగా వేసేసారు. తర్వాత థమ్స్అప్ టాస్క్లో కూడా అది చాలా సంజన గారు అయితే మాత్రం సీన్ క్రియేట్ చేశారు. అంటే సంజన గారి వర్షన్లో అయితే మాత్రము మమ్మల్ని కార్నర్ చేస్తున్నారు, మమ్మల్ని ఏ గేమ్ ఆడనివ్వట్లా, సిల్లీ గేమ్ చిన్నపిల్లలు ఆడే గేమ్ని కూడా మా చేత ఆడించట్లేదు, ఎందుకంటే మీరు వీక్ వీక్ అని చెప్పేసి మమ్మల్ని అయితే పక్కన పెడుతున్నారు అని చెప్పేసి అయితే మాత్రం గట్టిగా అక్కడ వాయిస్ రేజ్ చేసి అక్కడ కాస్త సీన్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరి ఆట తీరు, ఈ 4 వారాల ఆట తీరు చూసిన తర్వాత వాళ్లకు అక్కడ కొన్ని స్టార్స్ అయితే మాత్రం పెట్టారు. Golden stars, silver stars, black stars. అంటే బాగా తోపుగా ఆడిన స్టార్స్కి అయితే గోల్డెన్ స్టార్ ఒకటే అక్కడైతే మాత్రం మనకు కనబడింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి సిల్వర్ స్టార్ అంటే ఒక మాదిరిగా ఆడిన వాళ్ళు, అసలు వీక్లో అసలు కనపడలేదు, వీళ్ళు వేస్ట్ అనుకునే వాళ్ళకు బ్లాక్ స్టార్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఆట అయితే మొదలు పెట్టారు. ఫస్ట్ ఇమాన్యుయల్ పేరు చెప్పి ఇమాన్యుయల్కి అయితే మాత్రం గోల్డెన్ స్టార్ వచ్చింది. అతని ఆట తీరు 4 వారాల ఆట తీరు చూసిన తర్వాత అతనికి గోల్డెన్ స్టార్ దక్కింది. అంటే అతని ఆట తీరుతో కానీ, ఎంటర్టైన్మెంట్తో కానీ, కామెడీతో కానీ, అందరినీ ఆకట్టుకునే విధానం, అందరితో కలివిడిగా ఉండే విధానంలో కానీ, ఎవరికైనా ఆపదొస్తే వెళ్ళి స్టాండ్ తీసుకునే విధానంలో కానీ ఆయనకైతే మాత్రం గోల్డెన్ స్టార్ అయితే ఇచ్చారు. ఈ 4 వారాలు ఆయన తోపు అని చెప్పేసి నాగార్జున సార్ డిక్లేర్ చేశారు. అయితే తన ఆట తీరు అయితే మాత్రం, ఇమాన్యుయల్ ఆట తీరు అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటే తను హౌస్లో ఎంతమందితో బాండింగ్ ఏర్పరచుకున్నా కానీ తను చెప్పే అంటే తనకు నచ్చని విషయం ఏదైనా ఎదుటి వాళ్ళు చెప్తే ఖరాఖండిగా అయితే మాత్రం ఇది తప్పు అని చెప్పేసి చెప్పడము, ఇదే అతనికి చాలా ప్లస్ అవుతుంది. కదమా కంటెస్టెంట్స్ అందరూ వచ్చేటప్పటికి అక్కడ బాండింగ్స్ ఏర్పరచుకొని ఏదన్నా గట్టిగా చెప్పాలన్నా వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. ఇతను మాత్రము ఖరాఖండిగా మొహం మీద చెప్పేస్తున్నాడు. తర్వాత వాళ్ళకి వెళ్ళి సంజాయిషి చెప్పుకొని కలిసిపోతున్నాడు. ఆట పరంగా కానీ ఈ వారంలో సూపర్గా ఆడాడు.
హౌస్లో వచ్చేటప్పటికి అంతమంది ఫిజికల్ ఫిట్గా ఉన్నా సరే వాళ్ళందరికంటే ఈయన కాస్త వీక్, అంటే ఫిజికల్గా వీక్ అయినా సరే ఆయన ఆట తీరు మాత్రం 100% తనకు ఎంతవరకు కుదురుతుందో అంతవరకు ఎఫెక్ట్ అయితే పెట్టాడు. అందుకోసం అయితే అతనికి గోల్డెన్ స్టార్ అయితే దక్కింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి శ్రీజ తన ఆట తీరు అయితే చాలా మారింది. పోయినా మనం వారం చూస్తున్నట్లయితే అంటే ప్రియా హౌస్ నుంచి వెళ్ళిన కాడ నుంచి అయితే మాత్రం తాను అయితే మాత్రం ఆట తీరుని అయితే మార్చుకుంది. ఇదివరకు అయితే గొంతేసుకుని గయ్యాళిలాగా ప్రతి ఒక్కళ్ళ మీద పడిపోయేది, అవసరం లేకున్నా సరే దూరిపోయి అక్కడ గొడవ క్రియేట్ చేసేది, అసలు గొడవ సర్దుమణకుండా దాన్ని ఆజ్యం పోస్తూ గొడవను పెంచే విధంగా ఉండేది. ఇప్పుడైతే మాత్రం మనకు అవసరం ఉన్న చోటే తను వాయిస్ రేస్ చేస్తుంది. ఆట తీరు లేడీస్ అక్కడ ఉన్న లేడీ కంటెస్టెంట్స్ అందరిలో కూడా శ్రీజ అయితే మాత్రం తోపు అని చెప్పుకోవచ్చు. ఆట పరంగా అయితే మాత్రం అసలు చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా గట్టిగా ఆడుతుంది ఆట. దాని పరంగా అయితే మాత్రం నాకు సిల్వర్ స్టార్ రావాలి సార్ అని చెప్పేసి అనడంతో వచ్చేటప్పటికి మాట మారుస్తున్నావు, అంటే ఒకళ్ళ దగ్గర ఒక మాట ఇంకొకళ్ళ దగ్గర ఇంకో మాట మాట్లాడుతున్నావు. మొన్న కళ్యాణ్ ఎలిమినేట్ చేసిన అంటే కెప్టెన్సీలో కళ్యాణ్ని ఎలిమినేట్ చేసే దాంట్లో అయితే మాత్రం నువ్వు డీమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి నేను రీతుని ఎలిమినేట్ చేస్తానని చెప్పి ఇక్కడికి వచ్చేటప్పటికి మాట మార్చావు. ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు. నువ్వు చేసేదేదో నువ్వు కరెక్ట్గా అనుకున్నది నువ్వు చెయ్యి, ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు చెప్పడం వల్ల కళ్యాణ్ కెప్టెన్సీ అయితే పోయింది, తనకైతే లాస్ జరిగింది. అందుకోసం నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్టుగా చెయ్యి, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు నాగార్జున గారు అయితే గట్టిగా చెప్పడం జరిగింది. అయితే తనకు వచ్చేటప్పటికి నిజంగా సిల్వర్ స్టార్ అర్హురాలే, ఎందుకంటే ఆట మార్చుకుంది. ఇప్పుడు కూడా ఆట మార్చుకొని ఇంకా ముందుకెళ్తే మాత్రం కంపల్సరీగా ఆమె టాప్ 5లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. సుమన్ శెట్టి గురించి అయితే మాత్రము వీర లెవెల్లో ఎలివేషన్స్ ఇస్తున్నారు అందరు. అక్కడ ఏం ఎత్తుతున్నారు, ఏం ఎత్తుతున్నారు, జాకిలు పెట్టి లేపుతున్నారు సుమన్ శెట్టి గారిని. నువ్వు తోపు తురుము, నీ బలం నీకు తెలియదు, నువ్వు ఆటలో అసలు మామూలుగా రఫాడిస్తున్నావు, నువ్వు ఇంకా బయటికి రావాలి, ఇంకా బయటికి రావాలి, నువ్వు సుమన్ కాదు సుమన్ శెట్టి లాగా మారి నువ్వు అసలు నీ ఆట తీరు మార్చాలని చెప్పేసి అయితే మాత్రం తెగ హైపిస్తున్నారు ఆయనకైతే మాత్రము. నాగార్జున గారు అయితే మాత్రం ఈ పొగడలతో ముంచెత్తారు. నువ్వు అసలు గోల్డెన్ స్టార్కి అర్హుడు, నువ్వు కాస్త దూరంలో ఉన్నావు గోల్డెన్ స్టార్కి అయితే మాత్రం. ఈసారి నెక్స్ట్ వారంలో నువ్వు దుమ్ము దులిపి గోల్డ్ స్టార్ తీసుకోవాలి అనే లెక్కలో అయితే మాత్రం చెప్తారు. అంటే ఆయన ఆట తీరు మారింది. కాకపోతే ఏంటంటే అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరితో కంపేర్ చేసుకుంటే ఈయన గోల్డెన్ స్టార్కి అర్హుడా కాదా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేయండి మీరు. అట్లాగే నీ బలం నీకు తెలియట్లేదు, హనుమంతుడి బలం హనుమంతుడు తెలియనట్టు నీ బలం నీకు తెలియట్లేదు, ఇంకా నువ్వు గట్టిగా ప్రయత్నించాలి అని చెప్పి గట్టిగా అయితే మాత్రం సుమన్ శెట్టిని చెప్పడము. సుమన్ శెట్టికి వచ్చేటప్పటికి సిల్వర్ స్టార్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ తనుజని అయితే మాత్రము నువ్వు హౌస్లో గెలవటానికి వచ్చావా లేకపోతే ఈ బంధాలు బాండింగ్స్ పెంచుకోవడానికి వచ్చావా అని చెప్పి అడగగా నేను గెలవడానికి వచ్చానని చెప్పడం, అంటే నువ్వు గెలవడానికి వచ్చిన దానివి ఈ బంధాలను అయితే మాత్రం ఎమోషనల్ అయితే మాత్రం క్యారీ చేయకూడదు, ప్రతి దాంట్లో ఏడుస్తున్నావు నువ్వు, ఇలా అయితే మాత్రం కష్టం అని చెప్పేసి నాగార్జున సార్ అయితే ఆట తీరు మార్చుకునే విధంగా అయితే ప్రోత్సహించారు. తనుజ వచ్చేటప్పటికి హౌస్లో తను ఇదివరకటి ఆట తీరు అయితే మాత్రం మనకైతే కనపడలేదు అనిపించింది. నాకైతే చాలా ఇరిటేట్ చేస్తుంది ప్రతి దానిలో కూడా. మొన్నటిదాకా అయితే ప్రియా, శ్రీజ అయితే మాత్రం ప్రతి దాంట్లో దూరి అవసరం లేని విషయాలను కూడా దూరి వాళ్ళు రచ్చ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ వకాలతో పుచ్చుకున్నట్టుంది. ఇవేంటంటే ప్రతి దాంట్లో ఏదైనా పాయింట్ ఉంటే దాన్ని సాగదీసే విధంగా అయితే మాత్రం మాట్లాడుతుంది. మొన్న పోపు గొడవ కూడా నాగార్జున సార్ ఈ పోపులో పంచాయతీ అని చెప్పేసి చెప్పడము, ఆ పోపు విషయంలో కూడా సంజన గారు వచ్చేటప్పటికి కాస్త పోపు పెట్టి ఇవ్వమని చెప్పడంతో తనుజ వచ్చేటప్పటికి అక్కడ కాస్త రాద్ధాంతం అయిపోయి చాలా ఓవర్ రియాక్ట్ అయినట్టుగా మనకైతే కనపడింది. ఓవర్ రియాక్ట్ అయ్యి ఆ ప్యాకెట్లను విసిరేయడము, అక్కడ పెద్ద పెద్దగా వాయిస్ చేసి అరవడం, ఏ 5 నిమిషాల్లో అయిపోయేదానికి దానికి వచ్చి రచ్చరచ్చ చేసేసి తనైతే మాత్రం ఆడియన్స్లో అయితే మాత్రము బ్యాడ్ అవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. తన ఆట తీరు అయితే మాత్రం ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అయితే మాత్రం తన ఆట తీరు సూపర్ అనిపించింది. రాను రాను వచ్చేటప్పటికి చాలా ఇరిటేషన్గా అయితే మాత్రం తను గొడవలోకి దిగుతుంది. గొడవ వాయిస్ రేస్ చేయాలి, కాకపోతే దాన్ని సాగదీసి లాగదీసి అనవసరమైన గొడవ అని చెప్పి ఆడియన్స్కి అయితే మాత్రం అనిపించకూడదు. అలా ఆడితే మాత్రము తన ఆట తీరు మార్చుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి తను ఈ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల తన ఆట తీరు పాడవుతుంది, అంటే సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది అని చెప్పి నాగార్జున గారు చెప్పడము. తర్వాత వచ్చేటప్పటికి డీమాన్ పవన్ కుకింగ్ మానిటర్గా తనుజను తీసేసి సంజన గారిని ఎంపిక చేయడంలో నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అని చెప్పేసి గట్టిగా అయితే అడిగారు. తన వర్షన్ల ప్రకారం అయితే సంజన గారు ఆ రోజు చాలా వర్డ్స్ అయితే వదిలారు. నాకైతే చాలా బాధ అనిపించింది. నేను ఎప్పుడు వినలేని మాటలను అయితే మాత్రం ఆమె వాడడం జరిగింది అని చెప్పడం, అంటే మేము అందరం ఆ అమ్మాయిలను కాదు మమ్మీలం అని చెప్పేసి చెప్పడము, తర్వాత వచ్చేటప్పటికి మా ఏజ్ అయిపోవడం మా తప్ప అని చెప్పి అనడం, నేనైతే మాత్రం చాలా బాధపడ్డాను. దానికోసం నేను ఇవ్వడం అయితే జరిగిందని చెప్పి తనైతే సంజాయిషి చెప్పుకుంది. అదైతే కరెక్టే. సంజన వచ్చేటప్పటికి అలా మాట్లాడకుండా ఉండాల్సింది. సంజన కూడా తన గేమ్ పరంగా వచ్చేటప్పటికి చాలా స్మార్ట్ ఆమె, అయినా సరే ఆమె ఇలాంటి లూజ్ వర్డ్స్ వదులుతుంది. తర్వాత ఈ దొంగతనాలు ఇలాంటివి కాస్త మానుకుంటే తను కూడా గేమ్లో బాగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే కంపల్సరీ. రీతుకు దివ్యకు కూడా సిల్వర్ స్టార్ అయితే వచ్చింది. రీతు వచ్చేటప్పటికి నేను ఇంట్లో అందరితో కలిసి ఉంటున్నాను, గేమ్స్ నా 100% ఇస్తున్నాను, ఆ తర్వాత నేను ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదారుస్తున్నాను, ఇలా అన్ని చెప్పుకొచ్చింది. తర్వాత దివ్య వచ్చేటప్పటికి దివ్యని నాగార్జున సార్ వచ్చేటప్పటికి నీ హౌస్లో నీ ఎంటర్టైన్మెంట్ ఎంతవరకు ఉంది అని చెప్పి చెప్పగా, సార్ నేను ఎంటర్టైన్ చేయలేను, నేను కామెడీ స్కిట్లు చేయలేను, వీళ్ళందరూ చేసినట్టుగా నేనైతే అట్లా చేయలేను, స్కిట్ లాంటివి చేయలేను, కామెడీ జనరేట్ చేయలేను, నేను మాట్లాడేటప్పుడు అయితే మాత్రం జనాలు నవ్వుకుంటూ ఉంటారు అనే ఉద్దేశంతో చెబుతుంది. కామెడీ స్కిట్లు చేయలేను, ఎంటర్టైన్ చేయలేను అనే పదాలు అయితే ఇక్కడ వాడకూడదు, నువ్వు ట్రై చేయాలి, కంపల్సరీగా నువ్వు చేయాల్సిందే అని చెప్పేసి నాగార్జున సార్ అయితే మాత్రం చెప్పడం. డిమాన్ పవన్ కూడా చాలా ఇన్పుట్స్ అయితే ఇచ్చారు నాగార్జున సార్ అయితే. నువ్వు ఆట తీరు అయితే మాత్రం బాగుంది, నువ్వు ఫిజికల్గా గట్టిగా ఆడుతున్నావు, కాకపోతే మెంటల్గా ఆడితే మాత్రం నీకైతే ఖచ్చితంగా ఆట తీరు మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి డిమాన్ పవన్కి చెప్పడము, ఆయనకి సిల్వర్ స్టార్ రావడము. నెక్స్ట్ వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గురించి చెబుతూ నువ్వు చాలా గట్టిగా ఆడావు, నీ ఆట తీరు 3 వారాల్లో చూసుకున్నట్లయితే 3 వారాల ఆట తీరు మొత్తం ఫ్లాపు, నీకు దానివల్ల అయితే బ్లాక్ స్టార్ అయితే రావడం ఖాయం అని చెప్పేసి అనుకున్నాము. ఈ వారం వచ్చేటప్పటికి నీ ఆట తీరు చాలా మెరుగైంది, కళ్యాణ్ ఆడితే ఇట్లా ఉంటుంది అని చెప్పి నిరూపించావు, గట్టిగా ఆడావు, చాలా బాగా అయితే మాత్రము నీ గురించి నువ్వు ప్రజెంట్ చేసుకున్నావు, నీ ఆట తీరు గురించి నువ్వు ప్రజెంట్ చేసుకున్న ఆట తీరు నువ్వు ముందు ముందు కూడా తీసుకెళ్తే మాత్రం నువ్వు ఎక్కడో ఉంటావు అని చెప్పేసి అయితే పొగడడం అయితే ఆయన్ని చాలా పొగడడం అయితే జరిగింది. అయితే నిజంగా మనం కళ్యాణ్ గురించి చూసుకున్నట్లయితే కళ్యాణ్ 3 వారాల గేమ్ అయితే మాత్రం చాలా అట్టర్ ఫ్లాప్ గేము. ఆ రీతు విషయంలో కానీ, తనుజ విషయంలో కానీ, ఈ ట్రాక్ల విషయంలో కానీ ఇవన్నీ చూసుకుంటే మాత్రము అసలు utter flop season, utter flop game అనిపించింది కళ్యాణ్ది. ఇట్లా ఉన్న వ్యక్తి ఒకేసారి అంటే బయట నుంచి వచ్చిన ఇన్పుట్స్ తీసుకుని ఈయన అయితే మాత్రం ఈయన ఆట తీరు ఈ వారంలో చూసిన విధానంలో అయితే మాత్రం గట్టి కంటెస్టెంట్ అవుతాడు, నెక్స్ట్ గట్టి పోటీ ఇస్తాడు అందరికీ అని చెప్పేసి అనుకుంటున్నారు. హౌస్లో వచ్చేటప్పటికి మొన్నటిదాకా భరణి గారు, డిమోన్ పవన్ వీళ్ళైతే మాత్రం స్ట్రాంగ్ ప్లేయర్, వీళ్ళు ఆట బాగా ఆడతారు అని చెప్పి అనుకున్నాము. ఆ జాబితాలో అయితే మాత్రము కళ్యాణ్ కూడా చేరిపోయాడు. కళ్యాణ్ వచ్చేటప్పటికి అంటే కామనర్గా కోటగిరిలో నేను అది చేస్తాను ఇది చేస్తాను వచ్చి 3 వారాలు జనాలందరినీ డిసప్పాయింట్ చేసేసాడు. ఏంటి ఇతను ఇలా ఆడుతున్నాడు, ఇతని ఆట తీరు ఇదా, ఇట్లా అయితే హౌస్లోకి ఎందుకు వెళ్ళాలి, ఇతను పులిహార కలపడం ఇలాంటివి అనుకున్నాం మనం అంతా. ఈ 4వ వారంలో అయితే మాత్రం ఇచ్చి పడేశాడు. ప్రతి టాస్క్లో మాత్రం చిరుతపుల్లా దూకాడు, గేమ్ పర్ఫెక్ట్గా ఆడాడు. దానికోసం తనకైతే మాత్రము నువ్వు గోల్డెన్ స్టార్ త్రుటిలో నీకు మిస్ అయ్యింది, ఈసారి నీకు నెక్స్ట్ వారంలో నీకు గోల్డెన్ స్టార్ రావాలి అని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పి నాగార్జున చెప్పడం, ఓకే సార్ అని చెప్పి సిల్వర్ స్టార్ అయితే తనకు రావేటప్పటికి సంజన గారికి బ్లాక్ స్టార్ ఇవ్వాల్సిందే. తనైతే మాత్రం తన ఆట తీరు మార్చుకోవట్లేదు, పదే పదే దొంగతనాలు చేస్తుంది, హౌస్లో ఎంత హౌస్ హార్మోని పాడు చేస్తుంది, హౌస్లో చాలా మందికి ఇబ్బంది అవుతుందని నాకు తెలిసి కూడా పదే పదే దొంగతనాలు చేస్తుంది, నాకైతే ఆమె బిహేవియర్ నచ్చట్లేదు అని చెప్పేసి అయితే మాత్రం హరీష్ గారు చెప్పడము. తర్వాత సంజనాని హరీష్ గురించి అడగా తనకైతే మాత్రం కంపల్సరీగా బ్లాక్ స్టార్ వస్తుంది ఇవ్వాలి సార్, అతను వచ్చేటప్పటికి నా పాయింట్లో వచ్చేటప్పటికి ఒక 10 పాయింట్లు అయితే మాత్రం చెప్పగలుగుతాడు. నేనైతే తన గురించి 1000 పాయింట్లు చెప్తాను. తన వల్ల హౌస్ హార్మోని పాడవుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి తన గేమ్ సరిగ్గా ఆడట్లేదు, ఎక్కడో లోన్లీగా కూర్చుంటున్నాడు. ఇంత మంచి ప్లాట్ఫామ్ దొరికినా కానీ తను యూజ్ చేసుకోలేకపోతున్నాడు. ఇలాంటి అవకాశం చాలా మందికి రాక చాలా కష్టపడుతున్నారు, చాలా ఎదురు చూస్తున్నారు. అలాంటి టైంలో ఇతనికి అంత మంచి ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత నిరూపించుకోలేకపోతున్నాడు. హౌస్లో ఎంటర్టైన్మెంట్ చేయలేకపోతున్నాడు, గేమ్ సరిగ్గా ఆడలేకపోతున్నాడు, లోన్లీగా కూర్చొని ఆలోచిస్తున్నాడు. ఇదైతే మాత్రం హౌస్కి అయితే ఇతను సరిపోడు అని చెప్పేసి అయితే మాత్రం అతనికి బ్లాక్ స్టార్ అయితే మాత్రం ఇవ్వడం జరుగుతుంది. నాగార్జున సార్ కూడా తనైతే మాత్రం చాలా గట్టిగా మందలిస్తారు. అంటే నువ్వు పోయిన వారంలో నేను గట్టిగా ఆడతాను సార్ అని చెప్పేసి హరీష్ గారు ప్రతి వారం ఇదే చెప్పడము, నాగార్జున సార్ అడగడము, అరవడము ఇలా అయితే జరిగాయి. నీకు హౌస్లో ఉన్న వస్తువులకు ఎలాంటి తేడా లేదు, నాకు అనిపించట్లేదు అని చెప్పేసి అయితే మాత్రం చెప్పడము, తనకైతే బ్లాక్ స్టార్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఫ్లోరా గారికి కూడా బ్లాక్ స్టార్ అంటే ఈ అసలు ఫోర్త్ వీక్ నుంచి తనకైతే తన ఆట తీరైతే మాత్రం అసలు జనాలకు కనెక్ట్ అవ్వలేదు, తనకు ఒక స్టాండ్ లేదు, సంజన గారికి షాడో లాగా ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో అయితే మాత్రం తనకు కూడా బ్లాక్ స్టార్ అయితే రావడం జరిగింది. ఫైనల్గా వచ్చేటప్పటికి సంజన గారిని తను చేసిన దొంగతనాలకైతే మందలిస్తూ ఇలాంటి రిపీట్ చేయమాకండి, ఇలాంటి రిపీట్ చేస్తే మాత్రం మీరు ఫన్ అనుకుంటున్నారు, అక్కడ ఇరిటేట్గా ఉంటుంది జనాలకి, మీరు ఆట తీరు మార్చుకోవాలి, నువ్వు ఆడితే మాత్రం మంచిగా ఆడతావు, నీది ఒకటే ఇదొకటే మైనస్, ఇలాంటి నాటి పనులు చేయవద్దు అని చెప్పేసి అయితే సంజన గారిని గట్టిగా వార్నింగ్ ఇస్తారు. తన మెడలో అయితే మాత్రము దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డు పెట్టి తర్వాత తనైతే మాత్రం గట్టిగా మందలించడం అయితే జరుగుతుంది. ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా సరే తను ఎక్కువ రియాక్ట్ అవుతున్నావు నువ్వు, నీ గురించి నలుగురు సాక్రిఫైస్ చేసి నిన్నైతే మాత్రం ఇంట్లోకి రీఎంట్రీ ఇప్పించారు, అట్లాగే నీకు భోజనం తినిపించడానికి నీకు అసిస్టెంట్ ఉన్నారు, ఇట్లా నీకు నువ్వు దొంగతనం 7 గుడ్లు దొంగతనం చేసినా కానీ వాళ్ళు హౌస్లో ఉన్న వాళ్ళు ఒక్క మాట అనలేదు. అక్కడే అర్థం చేసుకోవాలి నువ్వు హౌస్లో ఎంత ఇంపార్టెంటో, నువ్వైతే మాత్రం కార్నర్ అవుతున్నావు అని చెప్పి ఫీల్ అవుతున్నావు, అలాంటివి ఏం పెట్టుకోకుండా గేమ్ మీద ఫోకస్ చెయ్యి అని చెప్పేసి అయితే మాత్రం గట్టిగా అయితే సంజన గారికి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బ్లాక్ స్టార్ వచ్చిన హరీష్ గారు, ఫ్లోరా గారు ఈ ఇద్దరిని నుంచోబెట్టి వీళ్ళిద్దరిలో హౌస్లో అనర్హులు ఎవరు, ఉండటానికి అర్హత లేని వాళ్ళు ఎవరు అని చెప్పేసి ఓటింగ్ అయితే పెట్టడం జరిగింది. హౌస్ మేట్స్ వచ్చేటప్పటికి అందరూ తమ తమ కారణాలు అంటే ఎక్కువ ఓటింగ్ వచ్చేటప్పటికి ఫ్లోరా గారికి రావడంతో ఫ్లోరా గారిని అయితే మాత్రము 2 వారాల పాటు డైరెక్ట్ నామినేషన్లో అయితే మాత్రం తోయడం జరిగింది. తను నిజంగానే హౌస్లో హరీష్ గారు ఏదో ఒక విధంగా చెడుగానైనా సరే మంచిగా అయినా సరే ఎక్కడో చోట కనబడతా ఉన్నారు. గొడవలు క్రియేట్ చేయడంలో కానీ ఏదో మూడిగా కూర్చోవడంలో కానీ ఏదో ఒక కంటెంట్ అయితే తన వల్ల వస్తూ ఉంది. ఫ్లోరా వల్ల అసలు తన హౌస్లో ఉందా లేదా అనేది అయితే మన జనాలకైతే అసలు అర్థం కావట్లేదు. తను కూడా తన గేమ్ ఆడట్లేదు. సంజన గారికి షాడో లాగా ఉంటుంది.
అది కూడా గేమ్ పరంగా అయితే మాత్రం చాలా వీక్గా ఉంది. తను కంటెంట్ అయితే మాత్రం తన గురించి ఏమీ రావట్లేదు, ఆడియన్స్ కూడా అంత కనెక్ట్ అయినట్టుగా అనిపించట్లేదు అనే ఉద్దేశంతో మాత్రం ఆమెనైతే ఈ హౌస్లో ఉండటానికి అనర్హులు అని చెప్పి డిసైడ్ చేశారు. ఆమెనైతే 2 వారాల పాటు డైరెక్ట్ నామినేట్ అయితే చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks to all.